హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టేస్టీ వంటలకి స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్, ఇవాళ టేస్టీ వంటలలో హెల్దీ రెసిపీ సజ్జ వడలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సరే, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? నేను కిలో సజ్జలని మిల్లు పట్టించి పిండి చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నది పచ్చిమిర్చి అల్లం ముద్దండి. పది లేదా పన్నెండు పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ ముక్క అల్లంని తీసుకొని కచాపచాగా దంచి వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక టీ కప్ శనగపప్పుని వన్ అవర్ పాటు వాటర్లో నానపెట్టి శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా పిండిలో వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత వీటిల్ని చేతితో నలుపుకుంటూ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వీటిల్ని పిండిలో కలిసేలాగా కలపకుండా వాటర్ వేసేసి కలుపుకున్నాం అనుకోండి, ఉల్లిపాయల్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి పిండి ఎక్కువ జారుగా అయిపోతుంది. సో ఫస్ట్ ఉల్లిపాయల్ని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ పిండి కాబట్టి ఒకేసారి కలుపుకోలేము, కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చిన్న చిన్న ముద్దలు కలుపుకొని మళ్ళీ అన్నిటినీ కలిపి పెద్ద ముద్దగా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. కొంచెం లూజ్గా కలుపుకున్నాం అనుకోండి, ఉల్లిపాయల్లో కూడా నీరు ఉంటుంది కాబట్టి పిండి ఎక్కువ లూజ్ అయిపోతుంది. సో ఈ విధంగా గట్టిగా కలుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజ్ బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న టిప్ అండి, ఇన్ కేస్ మీకు పిండి లూజ్గా అయితే కొద్దిగా బొంబాయి రవ్వ వేసి కలుపుకోండి. బొంబాయి రవ్వ వాటర్ని పీల్చేస్తుంది. ఈ విధంగా మొత్తం పిండిని మీడియం సైజ్ బాల్స్ లాగా చేసి ప్లాస్టిక్ కవర్పై ఆయిల్ లేదా వాటర్ అప్లై చేసుకొని ఒక చిన్న ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా తట్టుకొని, మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా తట్టుకొని మధ్యలో హోల్ పెట్టుకొని దీనిని కవర్ నుంచి మెల్లగా సపరేట్ చేసి మనం ముందుగా వేడి చేసుకున్న ఆయిల్లో దీన్ని కేర్ఫుల్గా వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా సద్దవడల్ని ఆయిల్లో కేర్ఫుల్గా వేసుకొని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా హెల్దీ కూడా, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ సద్దవడలు వన్ వీక్ వరకు బాగుంటాయండి. తర్వాత ఆనియన్ వలన కొంచెం స్మెల్ వచ్చి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. దీనిని అయినా మనం అన్ని డేస్ కూడా ఉంచము, ఎందుకంటే దీన్ని ఒక్కటి తిన్నామంటే సరిపెట్టుకోలేము, ఇంకోటి తినాలనిపిస్తూ ఉంటుంది. అలా తెలియకుండానే ఒకటి రెండు మూడు నాలుగు అలా తింటూనే ఉంటాము. చూడండి, ఈ వడలు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకున్నామంటే సజ్జ వడలు రెడీ అయిపోతాయి. అంతే ఫ్రెండ్స్, సజ్జ వడలు ఎలా చేసుకున్నామో చూసారు కదా. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకుంటే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.